మార్కు సువార్తలోను మాత్రమే కాదు, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఐదో వచనం. మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. నాలుగో మాట, మరి దేవుడు సిలువలో పలికిన మరి మూడు మాటలు కూడా మరి ఇతరుల నిమిత్తం మన నిమిత్తం ఆయన పలకబడినవి. మరి నాలుగో మాట సడన్గా ఆయన యేసయ్య చెయ్యి విడిచాడు అనే ఎడబాటు తెలిసింది. అందుకని ఆయన అంటున్నా ఆయన ఆయన మాట్లాడుతూ ఉన్నారు ఏమనంటే, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావని. ఈ మాటకు అర్థం, ఈ మాటలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మూడు అర్థాలు మనకి కనిపిస్తున్నాయి. ఒకటి రక్షణ. దేవుడు తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని విడిచిపెట్టకపోతే మనకు రక్షణ లేదు. ఎడబాటు, తండ్రి కుమారులకి మధ్యన అవినాభావ సంబంధం. సృష్టి మొదలుకొని మరి ఆది కాండంలో మనం చూస్తే ఇస్సాకు బలి ఇచ్చినప్పుడు అక్కడ గొర్రెపిల్లగా యేసుక్రీస్తు ప్రభువారిని మనం చూస్తాం. అలాగే ఆహా యెషయా గ్రంథంలో యాభై మూడో అధ్యాయంలో ఆయన ఎలా నలగొట్టబడతారో, ఎలా అవన్నిటిని కూడా మనకు ప్రకటన గ్రంథం వరకు యేసుక్రీస్తు ప్రభువారిని మనం చూస్తూనే ఉంటాం. అయితే తండ్రి కుమారుల మధ్య ఎడబాటుని ఎప్పుడైతే ఏసు తండ్రి అయిన దేవుడు కుమారుని యేసుక్రీస్తు ప్రభువారిని విడిచిపెట్టారో అప్పుడు ఆయన ఆ ఎడబాటుని సహించలేకపోతున్నారు. అలాగే మన జీవితంలో మనం చూసినట్లు ఎందుకు సహించలేకపోయారు అని అంటే, పాపంలో శాపంలో మనం ఆదాం మొదలుకొని మరి నేటి వరకు కూడా మన జీవితంలో మనం చేసిన అపరాధముల చేత మరి వారి మన వంశ పారపర్యంగా వచ్చిన పాపము, ఇది భయంకరమైన పాపం చేత మనం కొట్టుపడుతున్న మన నిమిత్తం ఆయన ఆ పాపం అనే భారాన్ని మూటని మోయలేకపోతున్న ఒక మన యాత్రిక ప్రయాణంలో రాస్తాడు కదా, ఒక వ్యక్తి ఒక భయంకరమైన మూటను మోసుకుంటూ వెళ్తూ ఉంటాడనమాట. ఆ భారాన్ని ఎవరు తీయలేరు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తప్ప ఎవరు కూడా ఆ పాపం అనే భారాన్ని ఎవరు మోయలేరు, ఎవరు తీయలేరు కదా. అయితే ఆయన ఆయన మాత్రమే మనకు విమోచన, ఆయన మాత్రమే మనకు విడిపించగల సమర్థుడు, ఆయన మాత్రమే ఆ పాపాన్ని తీ తీసివేయగలడు. అందుకనే ఎలా అయితే ఆ పాప భారంతో శాపంతో కొట్టుపడుతున్న మనము దేవునికి మరింత దూరంగా తయారవుతున్నాం అనమాట. అయితే ఆ భారాన్ని ప్రభు అయిన తండ్రి మనం చూడలేక నా కుమారుడు నా కుమార్తె నాకు ఇంకా దూరంగా ఉంటున్నారు కాబట్టి అలా ఉండకూడదు, వాళ్ళు నాకు ఇంకా సమీపులుగా ఉండాలి, నాకు సమీపస్తులుగా ఉండాలి, సమీపంగా ఉండాలని ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఒక్కగానైనా ఆ తండ్రిని పరలోకంలో ఉన్న అంత ఆ భోగాన్ని అంతటిని విడిచిపెట్టి నీ నా నిమిత్తము ఆయన ఈ లోకానికి విడిచిపెట్టడానికి కుమారుణ్ణి అనుమతించినట్లుగా మనం చూస్తాం. అలాగే గొప్ప వేదనతో ప్రార్థన చేస్తున్నాడు అన్నమాట. ఈ మూడు అర్థాలు మనం నేర్చుకోవాలి. ఈ యొక్క నాలుగో మాటలో రక్షణగా కనబడుతుంది. రక్షణ, ఎడబాటు, దేవుడు ప్రార్థన చేస్తున్నాడు. అలాగే ఇందులో నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థం. అంటే ఇక్కడ ఎందుకు చేయి విడిచాడు అని అడుగుతున్నాడు అంటే, అంతకుముందు ఆయన ప్రార్థన చేశారా, ప్రభువా నన్ను విడిచిపెట్టద్దు, నన్ను నన్ను నువ్వు విడిచిపెట్టినట్లయితే నేను భరించలేను అని ప్రార్థన చేస్తున్నారేమో. అందుకనే గెత్సెమనే తోటలో ఆయన మూడు సార్లు కూడా ప్రార్థన చేస్తారు కదా, బహువేదనతో దుఃఖాక్రాంతుడే ఆయన చెమట రక్తపు బిందువులుగా కారుతుంది. అయినప్పటికీ ఆయన అంటున్నారు కదా, ఆయన నీ చిత్తమే ప్రభువా, నా ఇష్టం కాదు, ఈ గిన్నెని నా యొద్ద నుండి తొలగించండి అంటున్నాడు. ఆ గిన్నెని అనగా శ్రమలు, శోధనలు, మన నీ నా యొక్క పాప భారం అంతా ఆ శ్రమలు ఆ భారము ఆయన మీద మోపబడింది కనుక అయినప్పటికీ కూడా ప్రభువా ఇది నీ చిత్తమైతేనే తొలగించండి అని ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు ఈ ఇంతవరకు మరి మనం చూసినట్లయితే సిలువలో చాలామంది ఆయన చేత హింసింపబడిన వాళ్ళే కాదు, ఆయన చేత మేలు పొందిన వాళ్ళు ఉన్నారు, ఆ కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు. అందరూ కూడా అక్కడికి లేరు కదా, అందరూ కూడా యేసు ఆయన విడిచిపెట్టేశారు. శిష్యులైతే గెత్సెమనే తోటలో ఎప్పుడైతే సైనికులు వచ్చారో అప్పుడే వాళ్ళందరూ కూడా విడిచిపెట్టేశారు. కానీ యేసయ్య మాత్రం వారి నిమిత్తం ఆయన చింతించట్లేదు, కానీ పరలోకపు తండ్రి చెయ్యి విడిచాడు అనే ఆ ఎడబాటును ఎప్పుడైతే గ్రహించారో అప్పుడే దేవుణ్ణి అడుగుతున్నారు. చాలా బిగ్గరగా కేకలు వేస్తూ నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు. ఇదే మాట కీర్తనలు ఇరవై రెండో అధ్యాయంలో కూడా మనం ఇప్పుడు మనం చద్దాం, ఒకటి రెండు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచి. ఒకసారి మనం చూద్దామా, ఇరవై రెండో అధ్యాయము ఒకటి రెండు, నా దేవా నా దేవా నీవు నా నేల విడనాడితివి, నన్ను రక్షింపగా నా ఆర్తధ్వని వెనక నీవేళ దూరముగా ఉన్నావు అనేసి మాట్లాడు. అంటే కీర్తనలో దావీదు కీర్తనలో కూడా ఆయన రచించినట్లుగా చూస్తున్నాము. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటనంటే దేవుడు ఎందుకు విడిచిపెట్టవలసి వచ్చింది, ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని ఎందుకు విడిచిపెట్టవలసి వచ్చింది, ఎందుకు అని అంటే మనకి రక్షణ కావాలి, మనకి విమోచన కావాలి. అందుకనే కొన్ని మాటలు మనం చూద్దాం. లేఖనములు నెరవేర్పు నిమిత్తం కూడా ఆయన విడిచిపెట్టవలసి వచ్చింది. మరొకసారి మనం చూద్దాం, మనం పాపం చేత శాపం చేత కొట్టుపడుతున్న మన నిమిత్తం ఆయన ఈ లోకానికి ప్రియకుమారుని నీకోసం నా కోసం ఆయన పంపించడం జరిగింది. ఒకసారి మనం రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటిలో చూస్తే రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటి. ఎందుకనగా మనమాయన యందు
నీతి అగునట్లు
దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేస్తుంది.
పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
ఎందుకు అని అంటే, ఎందుకు తండ్రి అయిన దేవుడు కుమా కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువాని విడిచిపెట్టారు అని అంటే, మనం ఎందుకనగా మనం ఆయన యందు నీతి అగునట్లు మనము కూడా ఆయనతో ఆయన వెలుగులో నడిచిన ప్రకారం మనం కూడా వెలుగులో నడవాలని, ఆయన నీతిమంతుడు కనుక మనము కూడా నీతిమంతులుగా ఉండాలని ఆయన ఆశపడుతున్నారు. అందుకనే పాపమెరుగని ఆయనను, ఏమాత్రము ఆయనలో పాపమే లేదండి, అటువంటి పాపం ఎరుగని. అందుకనే ఒక మాట యహా యోహాను సువార్తలు అంటాడు కదా, మీరు నాలో నాలో పాపం ఉన్నదని మీరు ఎవరైనా స్థాపించగలరా అని అంటాడు. దేవుడు ఎంత రూఢుగా చెప్తున్నాడు కదండి, ఆయనలో ఏమాత్రము పాపము లేదు. ఇటు ఏ పాపము లేని ఆయన నీ నా నిమిత్తం ఆయన ఏం చేస్తున్నాడంట, మన కోసం పాపముగా ఎంచబడ్డాడంట. ఎందుకనగా మనం ఆయన యందు నీతి అగునట్లు మనము నీతిమంతులుగా చేయాలని ఆయన ఆశ, ఆయనలో మనం ఉండాలని, ఆయనతో సన్నిహిత్యం కలిగి ఉండాలని, ఆ పాపమెరుగని ఆయనను మనం ఎలా చేశామంట, మన కోసం పాపముగా చేశాడు. మరొక మాట చదువుకుందాం, రోమా ఐదు ఆరు కూడా. ఎందుకని రోమా ఐదు ఆరు, రోమా ఐదు ఆరు. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయిన. మన కోసమే కదండి, మనకి ఎంత మంచి బిరుదు ఉంది కదా, భక్తిహీనులమైన మనం, పాపులమైన మన కోసం ఆయన పాపముగా ఎంచబడ్డాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగా, మనం ఇంకనూ బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయాడుగా మనం చూస్తున్నాం. ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, ఎందుకు ఆయన విడబడవలసి వచ్చింది అనే మాటకు మనం చూస్తున్నాం. అలాగే హెబ్రీ తొమ్మిది ఇరవై రెండులో కూడా మనం చూస్తే ఆయన రక్తము చెంది, హెబ్రీ తొమ్మిది ఇరవై రెండు, హెబ్రీ తొమ్మిది ఇరవై రెండు
మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ
మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడునని, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదనియు సామాన్యముగా చెప్పవచ్చును.
సామాన్యముగా చెప్ప
అంటే రక్తము చిందించకుండా మనకి మన పాపానికి క్షమాపణే లేదు. ఈ లోకంలో మరి ఒక మాట ఉంటుంది కదా, అస్తోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ అని. అంటే అసత్యం నుంచి మమ్మల్ని నడిపించండి, ఆ చీకటి నుంచి మమ్మల్ని వెలుగులోకి నడిపించండి, ఆ మృత్యు నుంచి మమ్మల్ని విడిపించండి అని చెప్పేసి శ్లోకం మనం మనకు తెలిసిందే. కానీ అవన్నీ చెప్పినంత వరకే కానీ అది నెరవేర్చింది, అది జయించింది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రభు వారు మాత్రం. అదే ఒకటో కొరింథీలో మనకు చూస్తాం కదా, ఒకటో కొరింథీ ఐదు పదిహేను మూడులో చూస్తే ఆయన ఒకటో కొరింథీ పదిహేను మూడులో నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడును, లేఖనముల ప్రకారము మూడవ దినాన లేపబడును. ఈ వాక్యాన్ని ఇప్పుడు నేను చెప్పే ఆ శ్లోకం అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే దక్కుతుంది. ఎందుకనంటే ఆయన ఈ లోకానికి వచ్చింది, ఆయన ఏమాత్రానికంటే నేను ఎక్కువ నిన్ను శ్రమ పెట్టను, నువ్వు సహించగలిగినంత శ్రమనే దేవుడు నీకు నాకు ఇస్తాడు. అయితే ఆ శ్రమ కూడా మనం సహి దేవుని కంటే, దేవుని శ్రమల కంటే మన శ్రమలు ఎన్నదగినవి కావని మనం గుర్తించి దేవునిమైన పని మనం భారం వేయాలి. ఈ లోకం వైపు, ఈ లోకస్తుల వైపు మన మాటలు చెప్పుకోవడం కాదు, కానీ మన మనుషుల వైపుకు మన బాధను చెప్పడం కాదు, కానీ నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఈ కష్టం వచ్చిందని మనుషులతో చెప్పడం కాదు. పరలోకపతి ఈ యేసుక్రీస్తు ప్రభువారే చెప్తున్నారు కదా, తన బాధను, తన కష్టాన్ని అంతటిని కూడా సిలువలో మనుషులు చెప్పలేదు. ఎవరు చెప్తున్నాడు? ఆ పరలోకపు తండ్రికి, తండ్రి నా దేవా, నా దేవా, నా ఎందుకు చేయి విడిచితూ. నీ కష్టం, శ్రమ, శోధన వచ్చినప్పుడు నువ్వు అడగాల్సింది రహస్యమైందున్న నీ తండ్రికి మాత్రమే ప్రార్థించాలి. అయ్యో, అలాగే మనకి యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి ఇహలోకానికి ఒక నిచ్చెనగా ఆయన ఉన్నారు. ఆ ఒక మార్గాన్ని దేవుడు వేశాడు. ఎందుకు అనంటే పాపంలో శాపంలో మనం అగాధంలో కూరుపోకుండా ఉండాలని ఆయన ఒక వారధిగా ఆయన వేసినప్పుడు మన ఆయన నిచ్చెన వేసుకుంటూ ఆయన రాజ్యంలోనికి మనం వెళ్ళాలని ఆయన ఆశపడుతున్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన విధానం బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం. ఇచ్చిన అవకాశం బట్టి.